మీరు అనుకోవచ్చు, ప్రవీణ్ నీ వయసు ఏంటి, వీళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వచ్చు కదని చెప్పేసి మీరు అనుకోవచ్చు. అక్కడ ఒక ప్రాణం పోతే ఏమాత్రము జాలి, కనికరం, దయ లేకుండా నెగ్లిజెన్సీ చేసి వీడియోలు తీసుకుంటూ పోలీసు వాళ్ళకి రాంగ్ స్టేట్మెంట్ ఇచ్చి ఈమె మా బాధ అంతా కూడా బయటకి రానియకుండా ఈ పాస్టర్ అందరూ నొక్కుతూ ఉంటే ఒక హత్యకు కారణమైతే ఇట్లాంటి వాళ్ళు మనం రెస్పెక్ట్ ఇచ్చి ఎందుకు మాట్లాడతాం, అవునా కదా? అది మీరు అర్థం చేసుకోండి. ఎవరు అంటే నా ఫాలోవర్స్ అందరూ కూడా మనల్ని అర్థం చేసుకుంటారు, కానీ ముఖ్యంగా ఇది బెరాకా మినిస్ట్రీస్ చర్చికి వెళ్తున్న విశ్వాసం అందరినీ ఉద్దేశించి నేను చెప్తున్నాను. ఇట్లాంటి పాస్టర్లు అంటేనే మాకు పరమ అసహ్యం, ఎలర్జీ. వాళ్ళకి మేము రెస్పెక్ట్ కాదు కదా. నమస్కారం అండి, welcome to Telugu ex Christian YouTube channel. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తే మీరు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ కూడా మీరు యాక్టివేషన్ చేసి పెట్టుకోండి. అట్లాగే మన ఛానల్లో రిలీజ్ అయినటువంటి ఈ యొక్క ex christian బుక్లెట్ ఇది ఖచ్చితంగా మీరు ఆర్డర్ చేసి పెట్టుకోండి. ఇది కేవలం 12 రూపీస్ మాత్రమే, మీకు ట్రాన్స్పోర్ట్ 100 రూపీస్ అవుతుంది. కావాలంటే మీరు వెళ్ళి ఒకసారి డిటిటీసీ సెంటర్ దగ్గరికి వెళ్ళి మీరు చెక్ చేయండి. ఇప్పుడు ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మినిమం 150, 200 అలా అవుతుంది. అంటే ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ పెరిగినప్పటికీ కూడా నేను కేవలం 100 రూపీస్లోనే మీకు మీ ఇంటి వద్దకు ఈ పుస్తకం తీసుకొచ్చే ప్రయత్నం నేను చేస్తున్నాను. ఈ పుస్తకం ద్వారా మీరు మీ తోటి క్రైస్తవ స్నేహితులు కానీ లేదా సెక్యులర్ అనే మత్తులో ఉన్న వాళ్ళకి బైబిల్ అంటే ఏంది, పాస్టర్లు అంటే ఏంది అనేది మినిమం ఒక అవగాహనతోటి వాళ్ళని మీరు రికవరీ చేయొచ్చు. అంటే వాళ్ళ జీవితాలను కూడా మీరు కాపాడొచ్చు. అట్లాగే మీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఎవరైనా ఈ పాస్టర్ల ట్రాప్లో చిక్కుకొని ఉంటే వాళ్ళను బయటకు తీసుకురావడానికి కూడా మీకు ఈ బుక్లెట్ ఎంతో ఉపయోగపడుతుంది. అట్లాగే మనం చేసినటువంటి ప్రయత్నాల ద్వారా కొంతమంది ఇన్స్పైర్ చేసుకుని నెల్లూరు జిల్లాలో ఒకే చర్చికి వెళ్తున్నటువంటి 6 మందిని పూర్తిగా క్రైస్తవంలో నుంచి బయటికి తీసుకురావడం అనేది జరిగింది. వాళ్ళు సుమారుగా 10 సంవత్సరాల క్రితము పాస్టర్ వచ్చి యేసు తప్ప వేరొక దేవుడు లేడని చెప్తే ఆ పాస్టర్ ట్రాప్లో పడి వీళ్ళందరూ కూడా చర్చికి వెళ్ళారు. కొంతమంది హిందూ ధర్మంకి పోయినటువంటి కొంతమంది వాళ్ళు ఆ క్రైస్తవంలో నుంచి పూర్తిగా బయటికి తీసుకుని వచ్చారు, అంటే హిందుత్వంలోకి తీసుకుని వచ్చారు. ఇప్పుడు ఆ కుటుంబాలు కూడా చాలా సంతోషంగా ఉన్నాయి.
హిందూ ధర్మం గొప్పతనం తెలియని కారణంగా హిందూ ధర్మాన్ని వదిలి గతంలో క్రైస్తవ మతాన్ని స్వీకరించాము. మేము క్రైస్తవ మతంలో ఉన్న కారణంగా మా మనసుకు తృప్తి కలగలేదు. హిందూ ధర్మం గొప్పతనం నేడు మాకు తెలుస్తున్నది. కనుక మేము క్రైస్తవ మతాన్ని వదిలి స్వచ్ఛందంగా హిందూ ధర్మాన్ని నేడు స్వీకరిస్తున్నాము. శ్రీ సత్య.
త్వరలో నేను వాళ్ళని ఇంకా కలిసి ఈ యొక్క పాస్టర్ల ట్రాప్లో ఎలా చిక్కుకున్నారు, మళ్ళీ ఎలా బయటకు వచ్చారు అనే దానికి సంబంధించి కూడా నేను కొన్ని వీడియోస్ చేస్తాను. కాబట్టి వీటన్నిటికీ మనము గ్రౌండ్ లెవెల్లో మనము వీడియోస్ చేస్తున్నామంటే అది చాలా ఖర్చుతో కూడుకున్నది. కాబట్టి మీరందరూ కూడా మీ చేతనంత వరకు మీరు హెల్ప్ చేయండి. చాలామంది నాకు కామెంట్లు వస్తున్నాయి, అన్న మీది గూగుల్ పే పనిచేయట్లేదు, గూగుల్ పే పనిచేయట్లేదు అని చెప్పేసి మీకు అంటూ ఉన్నారు. ఒకవేళ గూగుల్ పే పనిచేయకపోతే మీరు ఫోన్పే ద్వారా, పేటిఎం ద్వారా, అలాగే మన బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ మొత్తం ప్రతి వీడియో కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది. అది మీరు ఫోన్పేలో మీరు అది బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ యాడ్ చేసుకుని కూడా మీరు మనీ పంపించవచ్చును. అదొకసారి మీరు గమనించండి. ఇప్పుడు గూగుల్ పే ఎందుకు ఓపెన్ అవ్వట్లేదు నాకు తెలియదు, నేను బ్యాంక్ వాళ్ళు కన్సల్ట్ అయ్యాను. ఇంకా మనం విషయంలోకి వెళ్దాము. ఈ వీడియో నేను మరీ ముఖ్యంగా ఆ బెరాకా మినిస్ట్రీస్ చర్చికి వెళ్తున్నటువంటి విశ్వాసులందరూ కానీ, లేకపోతే ఏదైతే ఉన్నటువంటి ఈ తెలుగు రాష్ట్రాల్లో బ్రాంచీలు కానీ పాస్టర్లు అందరూ కానీ ఈ వీడియో మీరు మనస్ఫూర్తిగా చివరి వరకు చూడండి. ఈ వీడియో చూసిన తర్వాత కూడా ఈ పాస్టర్లను ఎవరు అంటే ఆయన పేరు యేసుపాదం అని చెప్పేసి ఒకడు, వాడి కొడుకులు ఉన్నారు. వాళ్ళ కొడుకులు మీరు చూడండి, వీళ్ళిద్దరికీ తల మీద జుట్టే కాదు, తలలో బ్రెయిన్ కూడా లేదు. అసలు వీళ్ళ మినిస్టర్స్ కానీ ఒక మనుషుల ప్రాణాలతో ఎలా చెలగాటలాడతారు, అసలు వీళ్ళ నెగ్లిజెన్స్ ఏంటనేది మీకు చాలా క్లియర్గా స్పష్టంగా ఈ వీడియో ఎండింగ్ వరకు మీకు చూస్తే అర్థమవుతుంది. నేను పాస్టర్ సుధారాణి గారు మన దగ్గరకు వచ్చేసి తమకు జరిగినటువంటి అన్యాయం గురించి మొత్తం చెప్పుకున్నారు. దానికి సంబంధించినటువంటి వీడియోలు కూడా మన ఛానల్లో ఉన్నాయి, ఎవరైనా మిస్ అయితే ఖచ్చితంగా చూడండి. అసలు ఈ బెరాకా మినిస్టర్స్లో ఉన్నటువంటి పాస్టర్లు కానీ ఈ ప్రభుదాస్ కానీ వీళ్ళు ఏం చేశారు అనేది పాస్టర్ సుధారాణి గారు చెప్పినటువంటి ఇంటర్వ్యూలో మీకు స్పష్టంగా ఉంటుంది. లేదా మొత్తం నేను ఒక షార్ట్కట్లో చెప్తాను. ఈ సుధారాణి గారు, జయచంద్ర గారు వీరిద్దరు భార్యాభర్తలు. వీరు ఈ యొక్క ప్రభుదాస్ అనేటోడు ఒక పాత బిల్డింగ్ కూల్చేసి కొత్త చర్చి కడదామనే ప్లానింగ్లో ఉంటే ఆ బిల్డింగ్ కూల్చే క్రమంలో జయచంద్ర గారి మీద అంటే పైన ఒక పిల్లర్ ఏదో పడి అతనికి బాగా దెబ్బలు తగిలి రక్తపు మడుగులు అనేది ఉన్నారు. వీడు ప్రభుదాస్ అనేటోడు వాడు అక్కడే లైవ్లో ఉన్నాడు. అక్కడ లైవ్లో ఉంటే ఆ దెబ్బలు పడినటువంటి వ్యక్తిని అంబులెన్స్లో కూడా పిలుచుకుపోకుండా, దగ్గరలో 1 కిలోమీటర్ల మల్టీ స్పెషల్ హాస్పిటల్ ఉంటే అక్కడికి వెళ్లకుండా, ఆ తర్వాత వచ్చేసి 12:30కు 1:30కు దెబ్బ తగిలితే 4:30కు వాళ్ళ భార్యకు ఇన్ఫర్మేషన్ ఇచ్చి అంబులెన్స్లో తీసుకోవాల్సిన వ్యక్తిని ఆటోలో తీసుకెళ్తూ ఒక పక్క రక్తం కారుతూ ఉంటే కనీసం కట్టు కూడా కట్టకుండా, ప్రథమ చికిత్స చిన్నది కూడా చెయ్యకుండా, మళ్ళీ ఇంత జరుగుతుంటే కూడా వాళ్ళ ప్రభుదాస్ అనేటోడు వాళ్ళ కొడుకులకు ఇన్ఫర్మేషన్ ఇస్తూ వాళ్ళ భార్యకి ఇవ్వకుండా ఇలా మొత్తం నెగ్లిజెన్సీ చేయడం వల్ల అక్కడ ప్రాణం అనేది పోయిందా అనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఇలా చేశారని చెప్పేసి ఈవిడ గారు అడిగితే ఈమెను అడిగినందుకు చచ్చేవాడు చచ్చిండు కదా, ఇప్పుడు ఈ విషయాలన్నీ ఎందుకు బయటకు రావడము, బెరాకా మినిస్టర్స్ పేరు బయటకు వస్తే పరువు పోతుంది కదా అని చెప్పేసి ఈమెను బెదిరించడము. తర్వాత వచ్చేసి ఇదంతా జరిగిన తర్వాత పాస్టర్ చనిపోతే కూలివాడు చనిపోయాడని చెప్పేసి పేపర్లలో అక్కడిక్కడ స్టేట్మెంట్ ఇవ్వడము, ఇది జరిగింది మొత్తానికి. అంటే వీళ్ళ నెగ్లిజెన్స్ చేయడము, వీళ్ళ తెలివి తక్కువతనము, వీళ్ళ క్రూరత్వము, అసలు మొత్తం కూడా మీకు ఆ ఇన్సిడెంట్స్ అన్నీ కూడా మీకు అర్థమయ్యేలా కావాలి అంటే పాస్టర్ అమ్మగారు చెప్పినటువంటి ఆ వీడియో చూస్తే మీకు చాలా స్పష్టంగా అర్థమవుతుంది.
అలా జరిగితే వీడు అక్కడ ఏం జరిగింది, నేను లైవ్లో ఉన్నాను కదా అని చెప్పేసి వీడు ముందుకు వచ్చి ఒక వీడియోలు చెప్తున్నాడు. వీడు ప్రభుదాస్ అంటాడు. అసలు వాడు ఏం మాట్లాడాడో వాడు మాట్లాడడానికి మనం కౌంటర్ ఇచ్చుకుంటూ మనం వీడియో ముందుకెళ్దాము. మీరు అనుకోవచ్చు ప్రవీణ్ నీ వయసు ఏంటి, వీళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వచ్చు కదా అని చెప్పేసి మీరు అనుకోవచ్చు. అక్కడ ఒక ప్రాణం పోతే ఏమాత్రము జాలి కనికరం దయ లేకుండా నెగ్లిజెన్సీ చేసి వీడియోలు తీసుకుంటూ పోలీసు వాళ్ళకి రాంగ్ స్టేట్మెంట్ ఇచ్చి ఈమె మా బాధ అంతా కూడా బయటకి రానికుండా ఈ పాస్టర్ అందరూ నొక్కుతూ ఉంటే ఒక హత్యకు కారణమైతే ఇట్లాంటి వాళ్ళు మనం రెస్పెక్ట్ ఇచ్చి ఎందుకు మాట్లాడతాం, అవునా కదా? అది మీరు అర్థం చేసుకోండి. ఎవరు అంటే నా ఫాలోవర్స్ అందరూ కూడా మనల్ని అర్థం చేసుకుంటారు, కానీ ముఖ్యంగా ఇది బెరాకా మినిస్ట్రీస్ చర్చికి వెళ్తున్న విశ్వాసం అందరినీ ఉద్దేశించి నేను చెప్తున్నాను. ఇట్లాంటి పాస్టర్లు అంటేనే మాకు పరమ అసహ్యం.
మరి ex christian ఛానల్ ద్వారా మరి వైరల్ అవుతున్నటువంటి ఈ వీడియోని బట్టి నేను ఈ వివరణ ఇవ్వాలనుకుంటున్నాను. కాబట్టి కొన్ని విషయాలు అందరికీ అర్థమయ్యే రీతిలో మీతో చెప్పాలని అనుకుంటున్నాను. ఈ వైరల్ అయినటువంటి వీడియో ఏదైతే ఉందో ఆ వీడియోలో మరి అక్క సుధారాణి గారు కొన్ని విషయాలు ఆ వీడియోస్లో చెప్పడం జరిగింది. మరి ఆ స్పాట్లో అన్న చనిపోయినప్పుడు ప్రత్యక్ష సాక్షిని మరి నేనే ఉన్నాను అక్కడ. వివరణాత్మకంగా మీకు చెప్పడానికి నేను ఇష్టపడుతున్నాను. అందులో మొట్టమొదటి విషయం ఏంటంటే, నిర్లక్ష్యం వల్లనే నా భర్త చనిపోయాడు అనేటువంటి విషయం. అది ఎలా జరిగిందో మొట్టమొదటిగా మీకు నేను వివరిస్తాను. ఈ వర్క్స్ చేస్తున్నటువంటి ప్రతిదీ కూడా ఏదైతే ఫస్ట్ నుంచి గోడలు పడేసేటువంటి కొన్ని కొన్ని ఫొటోసు, కొన్ని కొన్ని వీడియోస్ నేను ఎప్పటికప్పుడు కొన్ని కొన్ని తీసి అవి మా వాట్సాప్ గ్రూప్లో నేను అప్లోడ్ చేస్తూ ఉంటాను. అంటే మా చర్చి గ్రూప్లో, బెరాకా చర్చి పాపిరెడ్డి కాలనీ గ్రూప్లో. మరి ఆ గోడ పడేసేటువంటి విషయంలో దాదాపు మొత్తం అన్నీ కూడా పడేసేసాం, అంతా అయిపోయింది. చివరిగా ముందు ఉన్నటువంటి గోడ అది ఒక్కటి మాత్రమే చివరిగా అది పడేసేస్తే అన్న ఇంటికి వెళ్ళిపోయేవాడు. అన్న, తమ్ముడు నీకేమి, నువ్వు కంగారు పడద్దు, దాన్ని ఎట్లా పడేయాలో నాకు బాగా తెలుసు, ఎందుకంటే అన్న ఆ విషయంలో అనుభవజ్ఞుడు కాబట్టి నేను అన్న మాట కొద్దిగా వినాలి. సడన్గా గోడ పడింది అనుకుంటున్నాను కానీ దానిలో అన్న ఉన్నాడని నేను గ్రహించలేదు. ఒక్కసారిగా మా బామర్ది కూడా పక్కనే ఉన్నాడు. కానీ ఇది యాక్సిడెంటల్గా అనుకోని పరిస్థితుల్లో జరిగిందే తప్ప ఇది ఏ విధమైనటువంటి కుట్రపూరితంగానో ఏ విధమైన ప్లాన్స్ దీనిలో లేవని వివరణాత్మకంగా ఈ విషయాన్ని అందరికీ తెలియజేస్తున్నాను. ఆ టైంలో వెంటనే జయచంద్రన్న అని పక్కన ఉన్నటువంటి మార్కు మా బామర్ది పెద్దగా కేకలేస్తే అప్పుడు అర్థమైంది ఏదో జరిగింది అనేటువంటి విషయం. ఎందుకంటే రాళ్ళు పడి ఆ దుమ్ము అట్లా లెగుస్తున్నటువంటి టైంలో సడన్గా నేను వీడియో ఆఫ్ చేసేసి ఫాస్ట్గా వెళ్ళిపోయాను. ఆ టైంలో నేను నా భార్య పక్కన ఉన్నాం అంతే. ఆ సిచ్యువేషన్లో అంటే పక్కన ఎవరూ లేరు ఆ టైంలో, ఎందుకంటే కరెక్ట్గా అది 2:30కి కొద్దిగా అటు ఇటు అంతే, ఒక నిమిషం అటు ఇటు ఉంటుంది అంతే. ఈ 2:30 ప్రాంతంలో జరిగినటువంటి విషయం అనమాట ఇది. ఈ 2:30 అప్పుడు జరిగినటువంటి విషయం ఏం జరిగింది, లేపాడు పైకి ఎట్లా లేపాడు. లేపేసరికి వెంటనే సెకండ్స్లో ఈ చెవుల్లో నుంచి, ముక్కులో నుంచి, నోట్లో నుంచి ఒక ట్యాప్తో ఇట్లా వాటర్ వస్తే ఎట్లా వస్తాయో అలా ఫ్లోటింగ్లో బ్లడ్ అట్లా బయటకు వస్తూ ఉంది. ఒక్కసారిగా అసలు ఆ టైంలో ఒక విధమైనటువంటి భయాందోళనలోకి వచ్చేసాను నేను. వెంటనే వెంటనే మార్కు అట్లా చేస్తా ఉన్నాడు, నేను చేస్తానే ఉన్నాను. వెంటనే ఫోన్ తీసుకొని వెంటనే ఫస్ట్ ఫస్ట్ చేసింది అంబులెన్స్కి ఫోన్ చేశాను. నా ఫోన్లో చేస్తున్నాను, నా ఫోన్లోంచి కలవట్లేదు. వెంటనే మార్కు ఫోన్ ఇచ్చాడు, బాబా దీనిలోంచి చేద్దామని చెప్పాడు. ఆ ఫోన్ నుంచి చేశాం, ఆయన ఫోన్లోంచి కలిసింది. ఫస్ట్ ఫస్ట్ చేసింది నేను ఏ సేవకునికి కానీ లేకపోతే ఎవరికి చేయలేదు ఫోన్. ఫస్ట్ అంబులెన్స్కి ఫోన్ చేయడం జరిగింది. అంబులెన్స్కి ఫోన్ చేసిన వెంటనే వాళ్ళు ఏమన్నారంటే, మేము హెచ్సియు గచ్చిబౌలి హెచ్సియు పక్కన ఉన్నామండి, మేము ఇమీడియట్గా ఇప్పుడు బయలుదేరి వస్తున్నాం అని చెప్పారు. హెచ్సియు అంటే దాదాపు అక్కడి నుంచి ఒక 5 కిలోమీటర్స్ ఉంటుంది అనమాట గచ్చిబౌలి రోడ్. అక్కడి నుంచి వాళ్ళు బయలుదేరిపోయారు. వెంటనే సార్ తొందరగా రండి సార్, ఇక్కడ పరిస్థితి చాలా సీరియస్గా ఉంది, అర్జెంటుగా మీరు రావాలి అని చెప్పేసి వాళ్ళకి అడ్రస్ అవన్నీ చెప్పాను. ఈ లోపలే ఒక 4-5 మినిట్స్ అయిపోయింది వాళ్ళు కలిసి. ఇలాంటి టైంలో అంబులెన్స్కి ఫోన్ చేసి ఈ 4-5 మినిట్స్ దాదాపు అక్కడ అయిపోయింది. వెంటనే అప్పుడు మరి ఆ టైంలో మరి యేసుపాదం అంకుల్ కావచ్చు, అలాగే శ్యాంబాబు గారు కావచ్చు, అలాగే రత్నం గారు, కొంతమంది మరి జాషువా గారు కావచ్చు, మరి కొంతమంది సేవకులు ఆ రోజు ఒంగోలులో ఉన్నారు. ఈ విషయాన్ని మరి అక్కకి ఎట్లా తెలియజేయాలి నేను? ఇప్పుడు ఏదైనా చిన్న కాలు ఇరిగిపోయిందో లేకపోతే చెయ్యి ఇరిగిపోయిందో అంటే వాళ్ళకి ఎవరికైనా ఫోన్ చేస్తే బాగానే ఉంటుంది అనుకోవచ్చు. కానీ పరిస్థితి చాలా తీవ్రంగా ఉన్నటువంటి పరిస్థితిలో నేను వాళ్ళకి ఎలా డైరెక్ట్గా ఫోన్ చేయాలి? నాకు చేతులు వణుకుతున్నాయి. వెంటనే ఈ విషయం ముందు అంకుల్ వాళ్ళకి తెలియజేయాలి, అక్కడున్నా పర్వాలేదు, వాళ్ళు ఎలాగోలా అక్కకి ఈ విషయాన్ని తెలియజేస్తారనేటువంటి ఉద్దేశంతో నెక్స్ట్ కాల్, నెక్స్ట్ అంబులెన్స్కి ఎప్పుడైతే ఫోన్ చేసి ఇన్ఫర్మేషన్ ఇచ్చామో నెక్స్ట్ వాళ్ళకి ఫోన్ చేయడం జరిగింది. అన్న అప్పుడు ఏమన్నానంటే, అన్న ఎక్కడ తీసుకెళ్ళమంటారు, ఏంటి సంగతి అనేటువంటి మాట వాళ్ళతో వాడటం జరిగింది. వెంటనే ఓ పక్క ఆ ఫోన్ పెట్టేయడం, మళ్ళీ ఈ పని చూడటం, మళ్ళీ 2 నిమిషాలకి 3 నిమిషాలకి మళ్ళీ అంబులెన్స్కి సీరియస్గా ఉంది, అర్జెంట్గా రండి సార్. ఫస్ట్ నా ఉద్దేశం, నా మైండ్ అంతా కూడా అంబులెన్స్ ఇక్కడికి వస్తే ముందు అర్జెంటుగా ఆక్సిజన్ పెడతారు ఫస్ట్ అనేటువంటిది. ఎందుకంటే అక్కడికి సెంటర్కి కొద్దిగా దూరం ఉంది, చాలా దూరం ఉంది. నేను వెళ్ళి ఇప్పుడు ఆటోలు ఎత్తుకుని లేకపోతే అన్నీ ఎత్తుకునేటువంటి టైం కాదు అది. ప్రతి నిమిషం ఎక్కడ కూడా వేస్ట్ చేయకుండా అంత టెన్షన్లో కూడా నేను ఎలాగైనా సరే అంబులెన్స్ వాళ్ళని తొందర పెడుతున్నా, ఫోన్ చేస్తున్నా ఓ పక్క. ఇవన్నీ చేసేటువంటి క్రమంలో అటుగా వెళ్తున్నటువంటి ఆటో వెళ్తా ఉంటే వెంటనే ఆ ఆటో ఆఫ్ చేశారు అక్కడ ఉన్న వాళ్ళు. అయ్యా అయ్యా ఆటో ఆగండి అని చెప్పేసి ఆఫ్ చేస్తే నేనేమంటే ఆ అంబులెన్స్ అప్పుడు జస్ట్ ఆ ఆటో వచ్చినప్పుడు మళ్ళీ అంబులెన్స్ ఫోన్ చేశాను, సార్ ఎక్కడ దాకా వచ్చారనంటే ఆయన అన్నమాట శాంక్టామేరియా స్కూల్ దాకా వచ్చానండి అని అన్నాడు. శాంక్టామేరియా స్కూల్ దాకా అంటే దాదాపు వచ్చేసినట్టే, ఇంకో కిలోమీటర్న్నర ఉంటుంది అంతే జస్ట్. తర్వాత ఆలోచన చేసి వాళ్ళు అన్నారు పక్కన వాళ్ళు, అప్పుడు వచ్చిన వాళ్ళు అన్నారు, బాబు అంబులెన్స్ దాకా ఉంటే ఇంకా ఇప్పటికే లేట్ అయిపోతుంది, నువ్వు వెంటనే ఏదో ఒకటి ముందు ఎక్కిచ్చేసేయ్ అనేటువంటి మాట వాళ్ళల్లో ఎవరో ఒక పర్సన్ అన్నారు. సరే నాకు కూడా అనిపించింది, సరే ముందు అవసరమైతే అంబులెన్స్ మధ్యలో ఆపేసైనా దానిలోకి షిఫ్ట్ చేద్దాం, ఫస్ట్ అయితే తీసుకెళ్ళిపోదాం అని చెప్పేసి ఆ ఆటోలో ఇద్దరు ముగ్గురు ఉన్నారండి. అసలు అది ఏ ఆటోనో నాకు తెలియదు, అది వీడియోలో జిహెచ్ఎంసీ ఆటో అది అంటున్నారు కానీ అసలు అది నాకు మొన్న వీడియో చూసేంతవరకు అది జిహెచ్ఎంసీకి సంబంధించిన ఆటో లేకపోతే ఇంకోటి ఇంకోటి అని నాకు తెలియదండి, వాస్తవం చెప్తాను. ఆల్రెడీ అప్పటికే రక్తంతో తడిచిపోయాడు మార్కు, ఆల్రెడీ చేతులు రక్తంతో అయిపోయినాయి. ఎందుకంటే నేను ఎవరికి ఫోన్ ఇప్పుడు అంబులెన్స్కి ఫోన్ చేస్తున్నాను, వీళ్ళని ఎక్కడ తీసుకెళ్ళాలని అడుగుతున్నాను, ఎందుకంటే నేను వచ్చే సమయానికి ఆల్రెడీ ఆయన తల దగ్గర పొట్టేసుకున్నాడు, బ్లడ్ అంతా కూడా తల దగ్గరే, మొత్తం కూడా తల దగ్గరే, కాబట్టి నాకు బ్లడ్ అవ్వలేదు వాస్తవానికి, నా చేతులు కంటింది కానీ నా బట్టలకైతే అంటలేదు. అయితే ఇక్కడ ఏం జరిగిందంటే వెంటనే తీసుకెళ్లి మార్కు వచ్చాడు, మార్కు లోపల కూర్చున్నాడు, మార్కు ఒళ్ళో కూర్చోబెట్టుకున్నాడు, ఆటోలో కూర్చొని తన ఒళ్ళో పడుకోబెట్టుకున్నాడు, ఇట్లా సీట్లో పడుకోబెట్టు.
ఇప్పుడు మీకు ఈ వీడియో చూసిన తర్వాత మీకు ఏమర్థమైంది? ఫస్ట్ పాయింట్, ఇందులో ఎంత తెలివి తక్కువగా ఒక చావుకు కారణమయ్యారు ఈ బ్యాచ్ మొత్తం అనేది మీకు చాలా స్పష్టంగా వినిపిస్తాను. వీడు 10 సంవత్సరాల నుంచి మత మార్పిడులు చేసుకుంటూ ఆ పాపిరెడ్డి కాలనీలో ఉన్నాడు కదా, మరి అక్కడ దగ్గరలో మల్టీ స్పెషల్ హాస్పిటల్ ఉందా లేదా 1 కిలోమీటర్ డిస్టెన్స్లో అంటే 1 కిలోమీటర్ డిస్టెన్స్లో మల్టీ స్పెషల్ హాస్పిటల్ లేదంట. మల్టీ స్పెషల్ హాస్పిటల్ క్లియర్గా ఉంది. దానికి సంబంధించినటువంటి ఎవిడెన్స్ కూడా నేను మీకు ఇప్పుడు చూపిస్తాను, చూడండి. సెకండ్ వన్ వచ్చేసి అంబులెన్స్కి ఫోన్ చేశారంట. వీడి ఫోన్లో నుంచి ట్రై చేస్తే కలవలేదంట. వేరే వాళ్ళ దగ్గర ఫోన్ తీసుకుని ట్రై చేస్తే అప్పుడు కలిసిందంట. అంబులెన్స్కి ఫ్రీ, టోల్ ఫ్రీ, అది మనం డబ్బులు పెట్టి ఛార్జబుల్ కాల్ మాట్లాడేది కాదు అది. ఈ హైదరాబాద్ సిటీలో అంబులెన్స్ 5 నిమిషాలు వస్తుంది ఎక్కడైనా కానీ ఈ సిటీ మొత్తంలో. ఇది డెవలప్ చెందిన హైదరాబాదే కదా, అంబులెన్స్ రావడానికి టైం పడుతుందా? గచ్చిబౌలిలో ఉందా? దగ్గరలో ఏ అంబులెన్స్ ఉందో అది కనెక్ట్ అయ్యి వెంటనే వచ్చేస్తుంది. అంబులెన్స్కి నేను ఫోన్ చేశాను ఫస్ట్ ఫస్ట్, అది ఎక్కడో గచ్చిబౌలి అవతల ఉంది, అది రావడానికి లేట్ అవుతుందని చెప్పేసి ఇదొక అబద్ధం. సరే, జయచంద్ర గారిని అంబులెన్స్లో తీసుకెళ్ళావా? అసలు తీసుకెళ్ళలేదు కదా, అంబులెన్స్ అసలు పెట్టలేదు కదా. బ్లడ్ బ్లీడింగ్ అవుతుంటే ఎవరైనా బ్లడ్ బ్లీడింగ్ ఆపడానికి ఏదైనా కట్టుకట్టి ప్రయత్నాలు చేస్తారు. నీళ్లు దాకని చెప్పేసి నీళ్ళు ఇవ్వరు, ఓకేనా? దాహం వేస్తే అడుగుతారేమో కానీ ఈ బ్లడ్ బ్లీడింగ్ అవుతుంటే ఆ రక్తం ఆగడానికి కోసము కట్టుకడుతుంటారు, సెల్ ఫోన్లో వీడియోలు తీస్తూ ఉండరు, ఓకేనా? సరే, ఇంకొకటి ఏంటంటే వీడు చెప్పిన అన్నిటికన్నా పెద్ద అబద్ధం ఏంటంటే ఈ దెబ్బ తగిలితే వాళ్ళ పాస్టర్లకి ఇంటిమేషన్ ఇచ్చాడంట. ఈవిడికి ఇన్ఫర్మేషన్ ఇవ్వలేకపోయా, అక్కగారికి నేను ఇన్ఫర్మేషన్ ఇవ్వలేకపోయాను, ఎందుకంటే చిన్న కాల్లో చెయ్యో చిన్న దెబ్బ అయితే నేను చెప్పేవాడిని, కానీ ఇంత పెద్ద దెబ్బ తగిలింది కదా, నేను ఎట్లా ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి ఆమెకు అని చెప్పేసి వీడు ఆ పాస్టర్లకు చెప్పాడంట. ఆ పాస్టర్లు ఈమెకు చెప్తారంట. ఎంత ఇప్పుడు ఎక్కడైనా కానీ యాక్సిడెంట్ జరిగింది అంటే అతను ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడంటే ఖచ్చితంగా వాళ్ళ అమ్మ నాన్నకో వాళ్ళ భార్యకో ఇన్ఫర్మేషన్ ఇస్తారు. ఎందుకంటే బయట ఎవడన్నా రోడ్డు మీద యాక్సిడెంట్ అయింది, ఒకడు కింద పడ్డాడు, అతను మనం ఏం చేస్తాం, ఆ రక్తం మనం లేపుతాము, కూర్చోబెడతాము, ఆ రక్తము ఎక్కువగా ఉంటే మనం కట్టు కడతాము, లేకపోతే దగ్గర ఉన్న హాస్పిటల్లో జాయిన్ చేపిస్తాము. ఈ లోపల అతని దగ్గర ఫోన్ తీసుకొని వాళ్ళ అమ్మకో పెళ్ళైతే వాళ్ళ భార్యకో ఫోన్ చేసి మనకి ఇన్ఫర్మేషన్ ఇచ్చి తొందరగా రమ్మని చెప్తాము. అది ఎవరైనా చేస్తారు. 1:30కు దెబ్బ తగిలితే 4:30కు వాళ్ళ భార్యకు చెప్పిండు. అప్పుడు వాళ్ళ భార్య పరిగెత్తుకుంటూ వచ్చి హాస్పిటల్లో జాయిన్ చేయించే సమయానికి ప్రాణం పోయింది. ఇతను అంబులెన్స్కి ఫోన్ చేశాడు కదా, అంబులెన్స్ వచ్చిందా? అసలు అంబులెన్సే రాలేదు, అసలు అంబులెన్స్లో తీసుకుపోలేదు, జిహెచ్ఎంసీ ఆటోలో తీసుకుపోయిండు. అసలు రక్తం కారుతుంటే కట్టు కూడా కట్టలేదు. మళ్ళీ ఏంటంటే ఒంగోలులో ఉన్నారంట, అబద్ధాలు చెప్తుంటారు, ఒంగోలులో లేరు, హైదరాబాద్లో ఉన్నారు. ఆ రోజు ఈ యేసుబాదము ఈ పందుల్లాగా బలిసినటువంటి ఈ జాషువాగాడు కాలెంగాడు వాళ్ళ ఇంట్లో ఉంటే వాళ్ళ ఇంట్లో ఉన్న వాళ్ళకి ఏ రక్తపు మడుగులో భర్త ఒకవైపు ఉంటే ఈవిడ సుధారాణి వాళ్ళ ఇంట్లో వంట వండుతూ పాచి పని చేస్తుంది.
ఎంత దారుణం, ఎంత పాపం. కనీసం ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా ఇంట్లో పనులు చేపించుకుంటూ పెట్టుకున్నాడు వీడు. ఒంగోలులో ఉన్నాడంట. ఇది ఒక అబద్ధం.
ఆ తర్వాత నేను నా బండి తీసుకొని నా భార్యని ఎక్కించుకొని నేను ముందు వెళ్తాను, అన్న నేను ఫాలో చేయి, నేను ఎటు వెళ్తే అటు నువ్వు వచ్చేసి అని చెప్పేసి వెంటనే ఫాస్ట్గా, పాపం నిజంగా చెప్పాలంటే ఆటో కూడా అంబులెన్స్ లాగా అంత ఫాస్ట్గా డ్రైవ్ చేశాడు. అయితే ఇది వెళ్తా ఉంది, నేను చెప్పాను కదా శాంక్టా మీద దాకా వచ్చిందని చెప్పాను కదా, ఈ మధ్యలోనే మాకు అంబులెన్స్ ఎదురు వచ్చేసింది. వెంటనే అంబులెన్స్ ఎదురు రాగానే వెంటనే బయటికి ఒక ఆఫ్ దాని ముందుకెళ్ళి ఆటో ఆఫ్ చేసి, సార్ అర్జెంట్గా షిఫ్ట్ చేయండి, ఇదిగో ఈ పర్సన్ గురించి నేను ఫోన్ చేశానని చెప్పినప్పుడు ఆయన వచ్చి వెంటనే ఆటోలో చెక్ చేశాడు. వచ్చి చెక్ చేసి పట్టుకొని చేయబట్టుకుని అన్నాడు, సారీ సార్ అవకాశం లేదు, మీ ఇష్టం తీసుకెళ్తే తీసుకెళ్ళండి, అవకాశం లేదు, అయిపోయింది అని చెప్పేసి వాళ్ళు వెళ్ళిపోయారు. ఇవన్నీ కాదు వాళ్ళు అట్లాగే చెప్తారని చెప్పేసి ఆ ఆటో అట్లాగే వెంటనే ఇమ్మీడియట్గా అక్కడి నుంచి కొండాపూర్ హాస్పిటల్కి వెళ్ళిపోయాం. నేను
అంటే అబద్ధాలు చెప్పడం అనేది పాస్టర్ జన్మ హక్కు. ఇప్పుడు అంబులెన్స్ వచ్చిందంట, అంబులెన్స్ ఎదురుపడిందంట, ఇతని కోసమే నేను ఫోన్ చేశానండి, ఇతను ఎమ్మటే మీరు అంబులెన్స్లో షిఫ్ట్ చేసి హాస్పిటల్కి తీసుకెళ్దాం పదండి అంటే వాళ్ళు పేషెంట్స్ చూసిన తర్వాత మేము ఎక్కించుకోము, సారీ అండి పని అయిపోయింది, నేను ఎక్కించుకోమని చెప్పేసి అంబులెన్స్ డ్రైవర్లు చెప్పారంట. ఇది వినడానికి ఎట్లుంది? వీడికి రక్తపు మరకలు లేవంట. అప్పుడేమో అక్కడేమో నాకు రక్తపు మరకలు ఉన్నాయి, నేను ఇంటికి వెళ్ళి స్నానం చేసుకుని షర్ట్ మార్చుకున్నాను అని చెప్పేసి అక్కడ వాళ్ళ అబద్ధాలు చెప్పాడు. మీ వస్తాయి ఆ ఆధారాలన్నీ కూడా వస్తాయి. వింటుంటే రక్తం మరగట్లేదా? అంబులెన్స్ వాళ్ళు ఎవరన్నా కానీ ఎక్కించుకోకుండా ఉంటారా? శవాలను కూడా వాళ్ళు ఎక్కించుకుంటారు. తర్వాత పోస్ట్ మార్టం చేసిన తర్వాత అది వాళ్ళు గవర్నమెంట్ ఏం చేయాలని చెప్పేసి వాళ్ళ బాధితులకు వాళ్ళ అప్పగించడం లాంటివి చేస్తారు. అంబులెన్స్ ఎదురొచ్చిందంట, అంబులెన్స్లో ఎక్కించుకోలేదంట. ఆటోలో అంట అంబులెన్స్ కానీ స్పీడ్కి వెళ్తుందంట. అసలు అక్కడ మ్యాటర్ ఏంటంటే అంబులెన్స్లో ఎక్కించుకుంటే వాళ్ళు వెంటనే బ్లడ్ బ్లీడింగ్ అవ్వకుండా టెంపరవరీగా వాళ్ళు కాటన్తో చుట్టి వాళ్ళు ప్రథమ చికిత్స చేస్తారు. ఫస్ట్ కొంచెం వాళ్ళకి తెలిసినంతలో వాళ్ళు ఏదో చేస్తారు, హాస్పిటల్కి వెళ్ళేంత వరకు కొంచెం టెంపరవరీగా ఏదో చేస్తారు. ఆ తర్వాత హాస్పిటల్కి తీసుకెళ్తే ఆ తర్వాత అతను బతికే ఛాన్స్ ఖచ్చితంగా ఉంటుంది. అంబులెన్స్ ఎదురైంది, వాళ్ళు వచ్చారు, చూశారు, ఎక్కించుకోమని చెప్పారు. ఎక్కించుకోమని చెప్పేసరికి నేను ఇదే ఆటోలో కొండాపురం వరకు నేను తీసుకెళ్ళాను. అబద్ధం చెప్తున్నాడు వీడు. ఏ అంబులెన్స్ అని ఎక్కించుకోకుండా ఉంటారా ఎక్కడన్నా కానీ? ఇది నమ్ముతున్నారా మీరు? బెరాకా మినిస్టర్లో చర్చికి వెళ్తున్న వాళ్ళందరూ. ఇంకా నేను వీళ్ళకి రెస్పెక్ట్ ఇచ్చుకుంటూ నేను మాట్లాడాలన్నా? వయసు చూడాలి కదా ప్రవీణ్, వాళ్ళతో అలా మాట్లాడచ్చు అని చెప్పేసి నాకు కొంచెం కింద కామెంట్లు పెడతారు. వాళ్ళు చేసిన నిర్లక్ష్యానికి ఒక కుటుంబం బలైంది. వాళ్ళు చేసిన నిర్లక్ష్యానికి ఇద్దరు పిల్లలు అనాథలుగా మారారు.
దగ్గర ఉన్నటువంటి మల్టీ హాస్పిటల్కి ఎందుకు తీసుకువెళ్ళలేదు అన్నారు అక్క. 10 సంవత్సరాల నుంచి అక్కడ సేవ చేస్తున్నా, మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ఎక్కడ ఉందో చెప్పమని కొద్దిగా. తర్వాత కూలీ మేస్త్రి అని మేము మీడియాకి చెప్పి రాయించారు అనేటువంటి మాట అక్క అది కూడా తెలియజేశారు. మూడో రోజు అంటే ఎప్పుడైతే యాక్సిడెంట్ జరిగిందో దానికి మూడో రోజు ఆదరణ కూడిక జరుగుతుంది. ఈ ఆదరణ కూడిక జరుగుతున్నటువంటి టైంలో నాకు హెడ్ కానిస్టేబుల్ గారు ఫోన్ చేశాడు. అర్జెంటుగా మీరు ఆ స్థలానికి రండి, మేము వచ్చాము ఎట్లా అని చెప్పేసి వస్తే, సార్ అసలు ఏం జరిగింది ఏంటి చెప్పండి, అసలు ఎవరు ఏం జరిగింది, ఎవరు ఎట్లా ఎట్లా జరిగింది ఏంటంటే అన్నీ వివరించి చెప్తూ ఆ వచ్చినటువంటి హెడ్ కానిస్టేబుల్ గారికి చెప్పాను. ఒక్కళ్ళు నా బామర్ది, ఇంకొకరు నేను ఏ మినిస్ట్రీలో అయితే వర్క్ చేస్తున్నానో ఆ మినిస్ట్రీలో ఉన్నటువంటి సేవకుడు. ఆయన బయటికి వెళ్ళి అప్పుడప్పుడు ఈ పని చేస్తూ ఉంటాడు. ఆయన కూలి కాదండి, మేస్త్రి కాదండి, ఆయన తోటి సేవకుడు, నాలాంటి సేవకుడు, నాకు సహకరించాలని మాత్రమే నా దగ్గరికి వచ్చాడు, డబ్బులకో కూలికో రాలేదండి అని ఆయనకి రిపోర్ట్ ఇచ్చినని నేను హృదయపూర్వకంగా చెప్తున్నాను. మీరు కావాలంటే చందానగర్లో ఉన్నటువంటి హెడ్ కానిస్టేబుల్ మూడో రోజు వచ్చాడు. ఆయన రాసుకునేటప్పుడు కూడా నేను క్లియర్ ఇన్ఫర్మేషన్ ఇచ్చా. ఎందుకంటే ఇప్పుడు ఇవన్నీ జరుగుతున్నాయని ఆ రోజు నాకు తెలియదు, అయినా కూడా నేను ఆ రోజు ఆయనకి ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ అది. అయితే నేను ఏదైతే హాస్పిటల్కి తీసుకెళ్ళినప్పుడు పోలీసులు వచ్చి కేసు రాసుకున్నారో అప్పుడు నేనేం చేశానంటే, వాళ్ళు అడిగారు ఏం జరిగింది బాబు అంటే, సార్ నేను ఇట్లా సంగతి సార్, ఇప్పుడు మీకు ఎట్లా చెప్పాను అట్లా చెప్పాను, అది వీడియో తీస్తుంటే ఇట్లా నేను వీడియో కూడా రికార్డ్ అయింది సార్, కావాలంటే మీకు చూపిస్తాను ఇట్లా జరిగింది సార్ అంటే అది వాళ్ళకి చూపించాను, ఇట్లా జరిగింది సార్, ఇది సంగతి అన్ఎక్స్పెక్టెడ్గా ఇట్లా పడిపోయింది సార్ అంటే ఇమీడియట్గా నాకు ఆ వీడియో పంపించు అన్నాడు. అయితే నేను ఆ వీడియో వాళ్ళ చేతికి ఇచ్చాను అంతే. వాళ్ళు ఏ సుమన్ టీవీకి ఇచ్చారో, ఏ హెచ్ఎం టీవీకి ఇచ్చారో, ఎందుకంటే ఆ ఛానల్స్ వచ్చినాయి కదా, ఏ సుమన్ టీవీ వాళ్ళు కానీ, ఏ హెచ్ఎం టీవీ వాళ్ళు కానీ, లేకపోతే ఏ పేపర్ వాళ్ళు కానీ, ఒక్కళ్ళంటే ఒక్కళ్ళు నాకు ఎవరూ ఫోన్ చేయలేదు, నా ఇంటికి ఎవరు రాలేదు, లేకపోతే ఎవరు నన్ను అడగలేదు. తెల్లారేసరికి న్యూస్ నాకు వేరే వాళ్ళు షేర్ చేశారు, ఎట్లా వచ్చింది సార్, ఎట్లా వచ్చింది, ఎట్లా వచ్చింది, ఎట్లా వచ్చిందని. నాకు సహకారంగా ప్రేమపూర్వకంగా వచ్చి అన్న ఇంత సహకారంగా చేస్తే నేను కూలి అని మేస్త్రి అని నేను ఎట్లా ఇస్తాను?
ఒక పాస్టర్ చనిపోతే అక్కడ కూలీ అని చెప్పేసి రాపించారు, అది వీడికి సంబంధం లేదంట. మరి అయితే సంవత్సరం క్రితం జరిగినప్పుడు ఒక వీడియోలోకి వచ్చి ఇలా మా మినిస్టర్ తరపున ఇలా యాక్సిడెంటల్గా జయచంద్ర గారు ఇలా చనిపోవడం జరిగింది, ఆయన చనిపోయినప్పుడు ఇలాంటి ఇన్సిడెంట్స్ అనేది జరిగింది, దీనికి మేమందరము బాధపడుతున్నాము, కానీ వీళ్ళు పేపర్ వాళ్ళు అందరూ కలిసి ఒక పాస్టర్ చనిపోతే కూలీగా అని రాశారని చెప్పేసి సంవత్సరం క్రితం ఈయన వీడియో పెట్టచ్చు కదా, ఎందుకు పెట్టలేదు అంటే జరిగిందంతా వీడు చెప్పాడంట, వాళ్ళేమో కూలీ అని చెప్పి రాశారంట. కూలీ అని చెప్పిన రాసే సంగతి వీడికి మరుసటి రోజు పేపర్లలో టీవీలలో వచ్చేంతవరకు వీడికి తెలియదంట. ఈ సొల్లు కబురు మనం నమ్మాలంట, ఇందులో మీ విఘ్నతకి వదిలిపెడుతున్నానని చెప్పేసి మళ్ళీ ఇంకొక రకమైనటువంటి సానుభూతి మన ముందు ప్రదర్శిస్తూ ఉండడు. ఇది మళ్ళీ వీళ్ళు అసలు ఆ ఊర్లోనే లేరంట. ఇది జరిగిన తర్వాత 15 రోజులకు వీళ్ళందరూ కలిసి ఒక ట్రిప్కి కూడా వెళ్ళారు. ఓకే సరే, ఇప్పుడు ఇదంతా జరిగిన తర్వాత ఆ బెరాకా మినిస్టర్స్ వాళ్ళకి సంబంధం లేదు అంటే ఈ జరిగినటువంటి యాక్సిడెంటల్కి నాకు జయచంద్రకి సుధారానికి మాకు మధ్య జరిగినటువంటి ఈ ఇన్సిడెంట్స్కి బెరాకా మినిస్టర్కి ఏం సంబంధం లేదని చెప్పేసి అంటున్నాడు. అంటే దీనికి అర్థం ఏంటంటే ఆ బెరాకా మినిస్టర్లో ఉన్నటువంటి ఆ బట్టతెల్లలు ఉన్నారు కదా, వీరిద్దరు రెండు పందులు ఉన్నాయి కదా, ఈ రెండు పందులు కలిసి మనం మీ మినిస్టర్స్ పేరు బయటకు వస్తుంది, మన మినిస్టర్స్కి చెడ్డ పేరు వస్తుంది, మన మినిస్టర్స్కి సంబంధం లేకుండా దీని గురించి నువ్వు వీడియో పెట్టు, దీనికి సంబంధం లేనట్టు నువ్వు మాట్లాడని చెప్పేసి అక్కడ కన్వర్జేషన్ జరిగింది కాబట్టి వీడు ఆ సంబంధం లేకుండా వీడియోలో మాట్లాడుతూ ఉన్నాడు అనమాట. ఇప్పుడు పాయింట్ 1,
నా దగ్గరికి వచ్చి పనిచేసే విషయంలో మాత్రం నేను మళ్ళీ చెప్తున్నాను, ఏసుపాదం గారి ప్రమేయం కానీ, బెరాకా మినిస్ట్రీస్లో ఉన్నటువంటి ఏ సేవకుని ప్రమేయం కానీ దీనిలో లేదని మాత్రం నేను క్లియర్ కట్గా చెప్తున్నాను.
ఈ సుధారాణి గారు కానీ ఆ జయచంద్ర గారు కానీ వీరిద్దరూ బెరాకా మినిస్టర్స్లో సేవ చేస్తూ ఉన్నారా లేదా? వాళ్ళ భర్తగా అలా జరిగినప్పుడు ఈ సుధారాణి గారు బెరాకా మినిస్టర్స్ పాస్టర్ల వాళ్ళ ఇంట్లోనే వంట వండుతూ ఉందా లేదా? సంబంధం లేదంటాడు ఏంది? ఆ మినిస్టర్స్కి దీనికి సంబంధం లేదని చెప్పేసి వీడు ఎట్లా అంటాడు? సరే, ఇప్పుడు ఆ మినిస్టర్కి ఏం సంబంధం లేదా? ఇప్పుడు ఈవిడ గారు చేస్తున్న సేవకి అంటే ఈవిడ చేత బాత్రూమ్ కూడా క్లీన్ చేయించుకొని ఇంట్లో ఎన్ని పనులు చేయాలో అన్ని పనులు చేసి అది పాస్టర్కి సేవ చేస్తే దేవుడికి సేవ చేసినట్టే అన్నట్టుగా భావించినటువంటి సుధారాణి గారు అంత సేవ చేశారు. అట్లాగే బతుకున్నప్పుడు కూడా జయచంద్ర గారు కూడా ఈ పాస్టర్లకి వీళ్ళకు సంతలో పందులు మేపినట్టుగా వీళ్ళు మేపుతూ అన్ని విధాలుగా సహకరిస్తూ వీళ్ళు ఏ ప్రోగ్రామ్స్ పెట్టినా ఏ మీటింగ్స్ పెట్టినా కూడా ఉచితంగా ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా వీళ్ళు కష్టపడి పనిచేస్తూ ఉంటే వాళ్ళు డబ్బుల కోసము సేవకు వచ్చారు. ఆ తర్వాత సేవ కరెక్ట్ కాదని చెప్పేసి దేవుడే తీసుకుపోయాడు అని చెప్పేసి ఇలాంటి నువ్వు చర్చిలో చెప్పలేదా? సరే, ఇప్పుడు ఈ వీడియో మొత్తం అయిపోయింది, జరిగిందేందో జరిగిపోయింది. ఆ సుధారాణి గారు ఎవరో కాదు, మా చర్చిలో సభ్యస్తురాలే, ఆవిడకి అన్యాయం జరిగింది, సో మేము ఇప్పటికైనా కానీ ఆవిడకి మేము అండగా ఉంటామని చెప్పేసి ఒక్క మాట అన్న వచ్చిందా వీడి నోటి వెంట? పోనా బెరాకా మినిస్టర్లో ఉన్న వాడైనా కానీ ఆ బట్టతలలో ఒక్కడైనా కానీ ఒక్కడికైనా బట్టతలలో ఒక్కడికైనా తలలో గుజ్జు ఉంటే, బాబు ఆ జయచంద్ర గారు మా చర్చిలో పనులు చేశారు, వాళ్ళ భార్య కూడా మా ఇంట్లో చాలా సేవ చేసింది, కాబట్టి వాళ్ళ కుటుంబానికి ఇలా అన్యాయం జరిగింది కాబట్టి వాళ్ళకి మేము అండగా ఉంటాము అని చెప్పేసి ఒక్క మాట అన్న చెప్పాడు ఈ వీడియోలో. మాకు సంబంధం లేదు, బెరాకా మినిస్టర్స్ పేరు పెట్టుకొస్తుంది అంటే పేరు పోతుంది, పరువు పోతుంది, చర్చికి డ్యామేజ్ అవుతుంది అని చెప్పేసి ఇది సంబంధం లేనట్టుగా ఈ విషయాలు బయటికి రాకుండా వీళ్ళు ఎలా నొక్కారు అనేది సంవత్సరం నుంచి జరుగుతూనే ఉంది. ఈ ప్రభుదాస్ గారు వాళ్ళ ఇంట్లో ఉన్న వాళ్ళకో, వాళ్ళ సన్నిహితులకో, లేదా వాళ్ళ భార్యకో, వాళ్ళ కొడుక్కో, వాళ్ళ నాన్నకో ఇలాగే యాక్సిడెంటల్గా దెబ్బలు తగిలితే సెల్ ఫోన్లో ఫోటోలు తీసుకుంటూ వీడియోలు తీసుకుంటూ అంబులెన్స్ వస్తే అంబులెన్స్ ఎక్కించుకోలేదని చెప్పేసి ఆటోలు తిప్పుతూ రక్తం కారుతూ ఉంటే కట్టుకట్టకుండా అలాగే వదిలేసి 12:30కు 1:30కు దెబ్బ తగిలితే 4:30కు ఇన్ఫర్మేషన్ ఇచ్చుకుంటూ వాళ్ళ భార్యకు ఇలాగ నెగ్లిజెన్స్ చేస్తాడా? ఇప్పుడు వీడున్నాడు, ఈ ముసలోడు ఉన్నాడు, వీడి పేరు యేసుపాదం ఎవడో వీడు, ఈ ముసలోడు ఉన్నాడు, ఇప్పుడు వీడెందుకు సస్య సగం దరిద్రం పోతుంది, వీడి వల్ల ఉపయోగం ఏం లేదు. ఇప్పుడు వీడే ఇట్లాంటి దెబ్బ తగిలి అలాగే రక్తపు మడుగులో ఉంటే అలాగే చేస్తారా వాళ్ళు? ఒక మనిషికి ఇచ్చే రెస్పెక్ట్ అంతేనా వీళ్ళు? ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే ఈ మినిస్టర్స్కి సంబంధం లేదు అనుకుంటూ ఇది జరిగింది బయటికి రాకుండా మినిస్టర్కి సంబంధం లేదు అన్నట్టుగా వీళ్ళు మాట్లాడుతూ కనిపిస్తుంది. కానీ ఆవిడెవరు మా చర్చిలో ఉన్న సభ్యస్తురాలే, వాళ్ళ భర్త మా చర్చిలో మాకెంతో సేవ చేశాడు, ఎంతో హెల్ప్ చేశాడు, కాబట్టి ఆవిడ మా ఇంట్లో ఫ్యామిలీ మెంబరు, మేము ఆమెకు అండగా ఉంటాము, మేము ఆమెకు సహాయం చేస్తామన్న మాట ఒక్కడికన్నా వచ్చిందా?
దీని మీద వాళ్ళు కూడా ఆ బట్టతలోళ్ళు కూడా వీడియోలు పెట్టారు. ఆ వీడియోలు కూడా నేను అక్కడక్కడ చూశాను, నాకు గంటలు గంటలు చూసే ఓపిక లేదు. ఇలాగా మన గురించి నెగిటివ్ వస్తుంది, అవన్నీ మీరు పట్టించుకోకండి, నిజమేదో దేవుడికి తెలుసు, ఆ త్వరలో నిజాలు బయటకు వస్తాయని చెప్పేసి సొల్లు కబుర్లు చెప్తున్నారు. కానీ ఆవిడ ఎవరో అండి మన చర్చిలో సభ్యస్తురాలే, మన చర్చికి వాళ్ళు కాబట్టి మనల్ని కలుపుకుందాము, తప్పు సవరించుకుందాము, తప్పు తెలుసుకున్న తప్పును సరిదిద్దుకుందాము అన్న ఆలోచన ఒకటికైనా ఉందా? ఇప్పుడు ఈవిడ ఇలా ఉంది, ఇద్దరు పిల్లలు అనాథలు అయిపోయినరు, భర్త లేదు, చాలా ఇబ్బందులు పాలవుతుంది. ఈ చర్చికి వచ్చే 5,000 మందిలో ఒక్కరన్నా వచ్చి ఈమెను పరామర్శించారా? ఛాలెంజ్, ఒక్కరన్నా వచ్చి ఏమైనా పరామర్శించారా? ఇప్పుడు ఈ విషయాలు బయటకు వస్తే నేను వీడియోలు పెట్టిన తర్వాత ఇప్పుడు ఫోన్ చేసి అమ్మ సుధారాణి గారు మీరేం భయపడకండి, ఇప్పుడు మేము ఉన్నామని చెప్పేసి కొంతమంది ఎవరో ఇద్దరు ముగ్గురు బయటకు వచ్చారు. ఒకరు ఇద్దరు చెప్తున్నారంట, నాకు తెలియదు, అది సుధారాణి గారికి తెలుస్తుంది. ఇప్పుడు బయటకు వస్తున్నారు. అయితే ఇన్ని రోజులు ఏమైపోయారు? సరే, ఈ విషయం ఎందుకు బయటకు రాకుండా పోలీస్ స్టేషన్ చుట్టూ ఆ National Human Rights Crime Control Bureau అక్కడ చుట్టూ తిరుగుతూ ఉంటే ఆ కేసులు తీసుకోకుండా, ఆ కేసులు పోలీస్ స్టేషన్ కూడా పోలీసులు కూడా కొంటూ ఎఫ్ఐఆర్ అవ్వకుండా మీరు అడ్డుపడుతున్నారు, అడ్డుపడట్లేదు చట్టపరంగా పోవాలి అంటే ఇది మీరు ఇక్కడ తెలుసుకోవాల్సింది. సో ఇక్కడ మీకు ఫైనల్గా ఈ వీడియో చెప్పేది ఏంటంటే, నేను ఇది ఇంతటితో వదిలిపెట్టాను. ఇంకా మరిన్ని విషయాలు, మరిన్ని ఆధారాలు, మరిన్ని రికార్డులు, మరిన్ని ఫోటోలు, వీడియోలతో సహా ఈ బెరాకా మినిస్టర్స్లో ఆ రోజు ఈ జయచంద్ర గారు ఎలాగైతే జరిగిందో అవన్నీ కూడా విత్ ఎవిడెన్స్తో మళ్ళీ మేము సుధారాణి మరొక వీడియో చేస్తాము. ఆ వీడియోలో మీకు అన్ని క్లియర్ కట్గా మీకు అన్ని ఇన్ఫర్మేషన్స్ ఉంటుంది. సుధారాణి గారు మాత్రమే కాదు, ఈ బెరాకా మినిస్టర్లో వచ్చినట్టు కొంతమంది కూడా వచ్చారు కదా, వాళ్ళందరినీ కూడా నేను డైరెక్ట్ ఇంటర్వ్యూ తీసుకొని అసలు వీళ్ళ మైండ్ సెట్ ఏంది, వీళ్ళు దేశానికి ఎంత ప్రమాదకరం అనే విషయాలు కూడా మేము తెలియజేస్తాము. అవసరమైతే ఆ పిల్లలతో కూడా మేము ఇంటర్వ్యూ తీసుకుంటాము. జరిగింది న్యాయంగా మేము పోరాటం కోసము ఇంకొక రూట్లో మేము అడ్వకేట్ని కలిసి మేము మా ప్రయత్నాలు అయితే మేము చేస్తూ ఉన్నాము. కానీ ఈ మినిస్టర్స్లో ఉన్నటువంటి మోసాలు ఇదంతా చూసిన తర్వాత కొంతమంది అయితే బయటకు వచ్చారు, నాకు పర్సనల్గా ఫోన్ చేసి కూడా చెప్పారు.
ఇప్పుడు నువ్వు బెరాకా మినిస్టర్స్కి నువ్వు ఎప్పటి నుంచి వెళ్తున్నావు?
నేను దగ్గర దగ్గర అంటే మేము మా డాడీ ఫౌండేషన్ దగ్గర నుంచి ఉన్నారన్న, జగద్గిరిగుట్ట బ్రాంచ్ అని చెప్పారు కదన్న జాషువా పాస్టర్.
అవును.
అక్కడి నుంచి మా డాడీ సపోర్ట్తోనే ఉండే అన్న.
ఓకే.
ఫస్ట్ నుంచి కూడా వాళ్ళకి ఫుడ్ పెట్టిన దగ్గర నుంచి మా డాడీ మా తాతల దగ్గర నుంచి ఉండే అన్న ఫౌండేషన్.
హ్మ్.
వాళ్ళు ఏదైతే చేస్తారో అది రాంగ్ అన్న. క్రిస్టియానిటీ అయితే నేను రాంగ్ అనను, వాళ్ళు ఏదైతే చేస్తారో అది రాంగ్ అన్న.
హ్మ్.
అందరినీ పాస్టర్ని నేను జడ్జ్ చేయలేను, నేను చూసినా కాబట్టి నేను చెప్తున్నా అన్న.
హ్మ్.
ఆ వీడియో చూసిన తర్వాత నేను చాలా ఏడిచిన అన్న, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఓపెన్గా చెప్పాలంటే.
హ్మ్.
ఎందుకంటే అట్లా వాళ్ళు మాట్లాడతారా అని చెప్పి నాకు లిటరలీ నాకు మైండ్లో థాట్స్ కూడా లేవన్న.
హ్మ్.
నా మైండ్లో థాట్స్ కూడా లేవు వీళ్ళు ఇట్లా చేయగలుగుతారా అని చెప్పి. ఎందుకంటే వాళ్ళతో నా జర్నీ 7-8 ఇయర్స్ ఉండే అన్న.
ఇంకా ఇటువంటి కాల్స్ నాకు చాలా వచ్చాయి. ఇంకా చాలామంది బయటికి రావాలి.
కొంతమంది ఫోన్ చేసి, కొంతమంది అమ్మాయిలే ఫోన్ చేసి, అన్న ఇప్పుడు మా అమ్మ మా నాన్న కూడా ఇలాగే బెరాకా మినిస్టర్స్కి వెళ్తున్నారు, వాళ్ళను ఎంత చెప్పినా కూడా నేను బయటికి తీసుకురాలేకపోతున్నాను, ఎట్లా బయటికి తీసుకురావాలని చెప్పేసి కొంతమంది కూడా అడుగుతున్నారు. పోతే పోనివ్వండి, ఈ ముసలలో ఈ ముతక ఇదంతా పోయి యంగ్ జనరేషన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా హార్ట్ఫుల్గా ఆలోచించి ఆ బెరాకా మినిస్టర్స్ అన్న దరిద్రం నుంచి బయటకు వచ్చేయండి. కావాలంటే ఇంట్లో కూర్చొని ప్రేయర్లు చేసుకోండి, ప్రార్థనలు చేసుకోండి. ఈ ముసలోడు ఆ బట్టతల నా కొడుకులు చెప్పి ఈ సబ్జెక్టు మనకు అవసరం లేదు. ఎవడికి కావాలి వీళ్ళదే? ఇప్పుడు మీరు హిందుత్వంలోకి రండి, నేను చెప్పట్లేదు. పాస్టర్ల చెర నుంచి ఇప్పుడు సుధారాణి లాంటి జరిగినటువంటి అన్యాయం మళ్ళీ మీకు జరగకుండా ఇంట్లో కూర్చొని ఎవరింట్లో వాళ్ళు ప్రార్థనలు చేసుకుంటూ ఉండండి. దయచేసి వీళ్ళని నమ్మి మోసపోవద్దు. ఒక్క రూపాయి కూడా కానుకలు కానీ దశం భాగాలు ఇవ్వద్దు. వీళ్ళ ఇంట్లో ఎవ్వరు కూడా ఫ్రీగా ఎవరు సేవ చేయొద్దు. ఎవ్వరు కూడా వీళ్ళ ఇంట్లో బట్టలు ఉతకటము, కూరగాయలతో వంట వండడము, బాత్రూమ్ క్లీన్ చేయడము, ఇట్లాంటి సుధారాణి లాగా సేవ చేయొద్దు. ఈ పాస్టర్లు ఎంత ప్రమాదకరం అంటే, ఈ బెరాకా మినిస్టర్స్లో ఉన్న వాళ్ళు ఎక్స్పెషల్లీ వీళ్ళ గురించి చెప్పాలంటే, నాగుపాముకు ఆకలేస్తే పిల్లల్ని చంపి తిన్నంత ఎంత క్రూరత్వమో అటువంటి క్రూరమైనటువంటి వాళ్ళే ఈ బట్టతల నా కొడుకులు. వీళ్ళిద్దరు కూడా వీళ్ళ బతుకులు ఇంతే. ఇంత జరిగిన తర్వాత కూడా ఆ కుటుంబానికి మేము ఉన్నామన్న ఒక్క మాట కూడా అనలేదు వీడు కానీ వాళ్ళు కానీ. అప్పో నా మినిస్టర్స్లో ఉన్న వాళ్ళ సేవలు ఒక్కరంటే ఒక్కరు కూడా వచ్చి ఈమెను పరామర్శించలేదు. కాబట్టి ఈ వీడియో మీకు చివరిగా చెప్పేది ఏంటంటే, సుధారాణి కానీ వాళ్ళ కుటుంబాన్ని కానీ ఎవరన్నా బెదిరించినా, ఎవరన్నా ఇంటికాడికి వచ్చి వాళ్ళ పిల్లలను కానీ గొడవ పడ్డం లాంటివి జరిగినా, నేను ఇప్పటి వరకు చాలా సాఫ్ట్గా వెళ్ళాను. తర్వాత నేను ఎలా వెళ్తానంటే, బట్టతలలు ఒక్కొక్కడికి పుచ్చ పగిలినట్టు పగులు. ఇంకా మన వీడియోస్ మీరు వెంటనే సబ్స్క్రైబ్ చేస్తే పక్కన బెల్ కూడా మీరు యాక్టివేషన్ చేసి పెట్టుకోండి. ఈ బెరాకా మినిస్టర్స్లో ఉన్నటువంటి ఆ రోజు జరిగినటువంటి ఆ జయచంద్ర గారికి సంబంధించినటువంటి వివరాలు, ఆధారాలు అన్నీ కూడా బయటికి వస్తాయి. అవి మిస్ అవ్వకుండా ఉండాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మరిన్ని వివరాలు మళ్ళీ సుధారాణి గారితో మళ్ళీ ఇంటర్వ్యూ చేయబోతున్నాను. ఆ వీడియోస్ కూడా వస్తాయి. ఓకేనా? Thank you so much.